Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము వేరే ప్రాంతానికి వెళ్తున్నామండి. అక్కడ తోటలు ఏరుతున్నారు చూడండి. ఇవన్నీ దాటి వచ్చానండి, ఇంకా ముందుకు వెళ్ళాలండి. వాళ్ళు మామిడికాయలు కోస్తున్నారండి. ఎలా కోస్తున్నారో ఒకసారి చూద్దాము. మరి ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. మనము ఈరోజు వేరే ప్రాంతానికి వెళ్తున్నామండి. ఇక్కడ కాయలు కోస్తున్నారండి చూడండి. ఇదంతా సో నిర్మానుష్యంగా ఉన్నది. ఇదంతా తోట అండి ఇది. చూడండి, మంచి ఎండ కూడా ఉంది. ఇలా వచ్చానండి త్రోవంట. ఇదిగోండి, ఇప్పుడు మనం వెళ్దామండి. లెంత్ అయిపోతుందండి. లెంత్ అయిపోద్ది అనేసి ఏంటంటే మనము అక్కడ కట్ చేసి తీసానండి. చూడండి, త్రోవ మీకు చూపిస్తాను ఎలా వెళ్తున్నాం అనేది. ఇదిగోండి, ఇక్కడ గడ్డ ఉందండి. గడ్డ దాటి అక్కడికి వెళ్ళాలండి. చూడండి, ఎవ్వరు లేరండి. ఇదంతా దిగి వెళ్ళాలండి. చూడండి మేఘాలు. ఇప్పుడు ఇక్కడ వర్షం వచ్చేసి చూడండి, వర్షం వచ్చేస్తుందండి. ఇప్పుడు 12:30 అయిందండి, 12:30 అయిందండి. ఇక్కడ చుట్టూ మేఘాలు ఎక్కువగా ఉన్నాయి. ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇది గడ్డ అండి, గడ్డ చూడండి అంత. ఇదిగోండి, ఇదంతా గడ్డ. ఇది దాటి వెళ్ళాలండి, అప్పుడు తోట వస్తుందండి. చూడండి ఎంత నిర్మానుష్యంగా ఉందండి. ఈ గడ్డ దాటిపోయామండి. ఇది దాటాక తోట వస్తుందండి. చూడండి కాయలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ దాటి వెళ్ళాలండి, నడాలండి. ప్రతి ఒక్క తోటకి మనం నడిసే వెళ్ళాలండి. చూడండి ఎండ ఎంత తీక్షణంగా ఉంది చూడండి. నీడ కూడా చూడండి ఎంత ఎండ ఉంది, మంచి ఎండ ఉందండి. చూడండి చాలా దారుణంగా ఉంది.
చూడండి మామిడికాయలు, చిన్న చెట్టు అండి, కానీ మంచిగా కాసిందండి. మన చిన్న చెట్టు అండి. చూడండి ఎండ ఎంత తీక్షణంగా ఉంది. చూడండి ఎవరు లేరు, అంత తీక్షణంగా ఉంది చూడండి ఎండ. నడిచి వస్తున్నానండి. చూడండి చుట్టూ ఎవ్వరూ లేరండి. వీటి ఎలా ముందుకు వెళ్ళాలండి, ఇంకా చాలా దూరం. కట్ చేస్తున్నాండి, లెంత్ అయిపోద్ది. చూడండి చెట్టు కింద కాయలు పడి ఉన్నాయండి, గాలికి రాలిపోయండి. ఎండ మాత్రం చాలా భయంకరంగా ఉందండి. చూడండి ఇంకేమైనా దాటి వెళ్ళాలండి. వెళ్ళాక అక్కడ ఉన్నారటండి కాయలు కోసం, చూద్దాం. చూడండి, ఇదేనండి మనం అనుకున్న చెట్టు అండి, తోట అండి. ఈ తోటలో చూడండి మామిడికాయలు కోస్తున్నాడు చూడండి. అదిగోండి ఆ పైన ఉన్నాడు చూడండి, ఆ చివరికి ఎక్కిపోయినాడు. ఇదంతా ఇదండి ఈ చెట్టు అండి. ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు అంతా పైకి ఎక్కాడండి. ఎక్కేసి ఆ పైన చేస్తున్నాడు చూడండి. అగోండి అదండి ఆ జాలీలో వేస్తున్నాడండి చిక్కంలో. అగోండి ఆ పైన ఉన్నారు. కాయలు కోస్తున్నారా? చూడండి ఇబ్బందులు చూడండి.
మీరు మీలాంటి వారు మమ్మల్ని కొంచెం చూసి
అగోండి అలా కోస్తారండి. ఇప్పుడు ఉదయం వచ్చారా?
ఉదయం 4:30కు వచ్చాము. 4:30కు వచ్చాము సార్.
ఓ ఈ చెట్టు మొత్తం ఏరారు. అలానే ఉదయం వచ్చారటండి అతను. ఉదయం వచ్చి ఇదిగోండి చూడండి, ఇదంతా చూడండి ఈ చెట్టు అండి. ఈ చెట్టు మొత్తం అనమాట కాయలు కోసారండి. చూడండి మొత్తం ఉదయం నుంచి కోస్తున్నాడు అతను.
చెట్టు మీద పప్పు కింద ఎక్కువ కనిపిస్తాను సార్ మీకు.
మంచిగా ఉన్నారు.
కనిపిస్తున్నా? మరి కాయ పెద్ద సైజు ఉంది, చిన్న సైజు ఉంది.
చిన్న సైజు ఉన్నాయి.
కనిపిస్తున్నాయా?
కాయలు కనిపిస్తున్నాయి. ఇగో.
ఇది నాటు చెట్టు.
ఇది నాటు చెట్టా?
పళ్ళు కూడా ఉన్నాయి, ఎర్రగా అయిపోయాయి.
అచ్చా, పళ్ళు కూడా ఉన్నాయా చెట్టు పైన? ఇదిగోండి, ఇవేనండి చెట్టు పైన పళ్ళు ఉన్నాయటండి. చెట్టు పైన పళ్ళు, ఆ పళ్ళు చూడండి, చెట్టుకు పండే ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ పళ్ళు అండి, చెట్టు పైన ముగ్గిపోయిందండి ఇదండి. ఇదిగోండి ఈ పళ్ళు ఉన్నాయండి. ఇదిగోండి ఇవి చెట్టుకు పండాయండి. ఇదిగోండి ఇవి కాయలండి. ఈ చెట్టుకి మొత్తం కోసారండి చూడండి. ఇదిగోండి ఇది రాసి అంటారండి. ఒక దగ్గర పోగేశారండి. ఉదయం వచ్చారటండి 5 గంటలకి. 5 గంటలకు వచ్చి చెట్టు ఎక్కారు, మొత్తం కలెక్ట్ చేశారండి. ఇప్పుడు 12:30 అవుతుందండి. చెట్టు పైన ఇంకొన్నాడండి. అంటే ఇది కాపుకు బాగా వచ్చిందండి. ఇదిగోండి మొత్తం కాయలు రాసి పోసారండి. ఇదిగోండి ఇవన్నీ ఏరారండి. ఇదిగోండి సైజులు చూడండి, ఇవి కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి. అంటే అన్నీ ఒక్కలా రేటుకి వెళ్ళవండి, తక్కువ ఎక్కువ తక్కువ ఎక్కువ అడుగుతారండి కొనేవాళ్ళు. చూడండి ఇదన్నీ మామిడికాయలు ఉదయం వచ్చి ఇవన్నీ కలెక్ట్ చేశారండి. ఈ చెట్టు విస్తరణ చూడండి, ఇదిగోండి చూడండి, చాలా పెద్ద చెట్టు అండి. ఇదిగోండి ఈ చెట్టు మొత్తం అనమాట ఈ చెట్టుకి అవి పండేవండి. అవన్నీ కోసారు, అక్కడ రాసిగా కోసారండి. చూడండి ఎంత పెద్ద చెట్టు. ఇదిగోండి ఇదంతా ఈ చెట్టు అండి. ఇదిగోండి అదిగోండి కాయలు అక్కడ ఉన్నాయి. పైన అదిగోండి కోస్తున్నారండి కాయలు. అదిగోండి ఆ బ్యాలెన్స్ నిలబడాలి, కొయ్యాలి, వాళ్ళకి కష్టమేనండి వాళ్ళకి.
Please watching and subscribe చేయండి మా యొక్క ఛానల్ని.
అది
మీ యొక్క అందరి అభిమానాలు ఆదరణతో ఛానల్ గ్రోత్గా చేయాలని కోరుకుంటున్నాం. మరీ మరీ.
అదిగోండి అతను మన ఛానల్ కోసం చెప్తున్నాడండి. కిందన పడిపోతూ ఉంటాయి, అప్పుడప్పుడు తగ్గిపోతూ ఉంటాయండి, మూడికలు పండిపోతాయండి. ఇదిగోండి ఇదంతా చెట్టేనండి. ఇదిగోండి ఇంకా ఇంకా ఉన్నాయండి కాయలు పైన కోస్తున్నాయండి. ఇవన్నీ ఇబ్బందులండి వీళ్ళకి. ఆ పైకి వెళ్ళాలి, ఆ బ్యాలెన్స్ చూడండి నీట్గా నిల్చోవాలా చూడాలి. అది పడిపోయిందండి. ఆ పడిపోయినవన్నీ పళ్ళు అవ్వండి. ఇదిగోండి చూడండి, ఇది చెట్టు పై నుంచి పడిపోయిందండి. ఇలా నష్టం వస్తుంది చూడండి. ఇదిగోండి పగిలిపోయిందండి. పగిలిపోవడం ఏంటంటే ఇలాంటివన్నీ చాలా పగిలిపోతూ ఉంటాయండి. అవి వాళ్ళకి నష్టమేనండి. ఇది మరి పండు అవ్వదండి. ఇది పారేయడము లేకపోతే చారు చేసుకోవడము చేసుకోవాలండి. అంతకుమించి ఇది ఏం పనికిరాదండి. సో అటు నష్టం కూడా ఉంటుందండి వాళ్ళకి.
గాలి వస్తుంది, గాలి వచ్చిన కాయలు రాలిపోతుంటే అప్పుడు కూడా నష్టం వస్తుంటుందండి. అవి ఇంటికి చేరేటంత వరకు కూడా చెప్పలేరండి, పంట అంతా వస్తుంది అని మాత్రం వాళ్ళు చెప్పుకోలేరండి. ఇవ్వండి, ఇవి కూడా ఉందండి కాయలండి. ఇవి
కలకత్తా.
ఈ కలెక్టరేట్ అండి. ఇవి కూడా కాయలు పులుపు ఉంటాయండి. ఇవి ఈ ఊరగాయ కూడా చేస్తారండి. ఈ ఊరగాయ కోసం అనమాట ఇవి కోసి అనమాట
ఊరగైతే తీసి.
ఊరగాయ తీసారటండి. సరిపోతాయి కదండి, బాగుందండి, సైజు బాగుందండి. మంచి ఊరగాయలు అవుతాయండి. మంచి కాయలు, సైజు అయిన కాయలేనండి. ఇవి ముదరాలండి, ముదిరితే మనకి ఊరగాయ అనేది టేస్ట్ కూడా ఉంటుందండి. బాగా ముదిరే అనుకోండి, ఇవి బాగా ముదిరేయకూడదండి. ఇవండి పొల్లు అండి. ఇవి ఈ చెట్టు ఇప్పుడు తీస్తున్నారు కదా, ఆ చెట్టు పొల్లు అండి. అయ్యో అదండి, అలా కోస్తారండి. అవి కోసి ఆ చిక్కం అనేది ఉంటుందండి, చిక్కంలో వేస్తారండి సేఫ్టీకి దించడానికి. అవి నిండినాక కిందకి తాడు సహాయంతో దిస్తారండి. ఇగో కాయలు చూపిస్తున్నాడు చూడండి, బ్యాలెన్స్ నించోవడం చూపిస్తున్నాడు. అదిగోండి మంచి కోస్తున్నాడండి. బ్యాలెన్స్గా మళ్ళీ తిరగాల, కష్టమండి. పైన కింద నించోలేం కానీ పైన మరి నించొని కొయ్యాలి, అన్ని కష్టాలు ఉంటాయండి. చూడాలి
కదా.
కొయ్యడానికండి. అవి చూస్తాను కోస్తారండి ఇప్పుడు. అదిగోండి అదిగోండి అదిగోండి, అవి కిందవన్నీ కోస్తుందండి. ఆ కర్ర కూడా బరువు ఉంటుందండి, ఆ బ్యాలెన్స్గా కొయ్యాలండి. దాని మీద నించొని హైట్ వాళ్ళు కూర్చోడానికండి, అది ఇలా రిలాక్స్ అవుతుందండి. అదే కింద కిందవన్నీ వాళ్ళు వేరేస్తున్నారండి. అదిగోండి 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 అదిగోండి, దాంట్లో వేస్తారండి. అదిగోండి వేస్తున్నారండి,
ఇప్పుడు కొంచెం చేస్తాను.
పడిపోతూ ఉంటాయండి అలాగా.
కింద పడేవన్నీ పోతాయండి, మొగ్గవండి, ఫుల్ అవ్వండి. అదండి ఆ కాయలు ఏరుతాను, చిన్న సైజు అండి. ఇది చూడండి ఉంటాయండి చిన్న సైజు. ఇక్కడ ఒక ఆయన, అక్కడ ఒక అతను నించుని ఏరుతున్నాడు చూడండి. ఇది టైం అయిపోతుంది కదండి. కాయలు ఉన్నాయి ఇదిగోండి. ఇలాగ ఇది దాని సహాయంతో నాకు చేస్తారండి, అలా చేస్తారండి చూడండి.
మేడలు చాలా కోసం ఉంటుంది, మేడలు చూసి పెంచుతుంటే మేడలు పేరుతుంటుంది మరి. కానీ మన పని కాబట్టి తప్పదు, చుట్టు వదలలేము.
అంత పని పైన చేతులు నొప్పి పెట్టేస్తే డల్లి పట్టుకొని ఉండాలి కదా. అవును.
చేతులు నొప్పి, మెడలు నొప్పి, గోళ్ళు నొప్పి, ఒకటి కాదు.
అన్ని నొప్పులు వస్తాయి.
అన్ని నొప్పులు వస్తాయి. సాయంత్రం మా కోటకి వస్తాయి.
వెయ్యాలంత
అది ఒక కోట వేయకపోతే కలుపులు వదలవు.
వదలదేమి. ఇదిగోండి కాయలు కలెక్షన్ చేస్తున్నారండి. కార్లు
మందు రేటు పెంచేస్తే, మందు రేటు పెంచేస్తే
కొన్నాను కావట్లేదు.
తొందర కాదులే, అంత చీపే చీపే కానీ డబ్బులు ఎక్కువ.
అంతసేపే
తాగిన బదులు నాటు మందు తాగుతుంది బెటర్.
మరి అదే నాటు దొరుకుతుంది ఏంటి
నాటు దొరక్కే కాదు, ఇది ఎంత రేట్ అని కొంటాను.
అది
నాకు నాటు తాగము.
దాని మీద దీని మీద నాటే బెస్ట్ అంటారు అండి.
రేటు
ఇదిగోండి ఈ కాయలు కలెక్షన్ చేస్తున్నారండి. అక్కడ కూర్చొని రిలాక్స్ ఉంది.
కనిపించడం లేదు.
ఆయనకి నొప్పి వచ్చింది. ఏం గురువు గారు కూర్చుని పోవాలి కానీ
చికెన్ తింటానండి.
సిక్కం తెంచాల.
మళ్ళీ
అచ్చా అచ్చా, అవి ఖాళీ అయింది సార్.
అవుతుంది. అన్లోడ్
సిక్కమా సిక్కం.
అన్లోడ్ చేస్తారు.
అచ్చా అచ్చా, తీసిన.
ఒక 1 అవర్ వేయడం కదా, అందులో నిల్వ ఉంటుంది. దాన్ని కింద తీసి అన్లోడ్ చేస్తారు.
అదే అదే.
కింద చేసి మళ్ళీ వెనక్కి పైకి రాసి ఇంకొక అక్కడక్కడ రెండు కాయలు మళ్ళీ ఢిల్లీ కట్టించి మళ్ళీ దాంట్లో.
అయిగోండి అలా చూడండి, ఆ సహాయంతో తీస్తున్నానండి. ఫుల్ అయిపోయింది. అయిగోండి ఇదిగోండి ఫుల్ అయిపోయినాయండి. ఇదిగోండి ఇది ఇక్కడ వంపుతారండి. ఇప్పుడు ఖాళీ చేస్తారండి. అది ఖాళీ చేసి మళ్ళీ పైకి పంపిస్తే దాని నిండా మళ్ళీ ఏరేసి కింద తీస్తారండి. ఇదిగోండి అలాగా తీసి అలాగ వంపుతారండి. చూడండి, ఇదిగోండి. పంపిస్తాను. ఖాళీ అయిందే మళ్ళీ పైకి తీసుకుంటారండి. అది అలాగే ఖాళీ చేస్తారండి. దానికి మళ్ళీ పెడతారండి. వాటికి అవసరమైనవన్నీ ఆ కర్రలు అడ్డు ఉండాలండి. వెడల్పుకుంటేనే దాంట్లో వేయడానికి అనుకూలంగా ఉంటుంది. తీసాడండి. ఇక్కడ కూడా ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఒక దగ్గర ఏకం చేస్తారండి. ఇవన్నీ ఆ కార్లు మూడుకి దాన్ని తీసేస్తూ ఉంటారు. సీడీ అదే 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 ఇవ్వండి. ఇవి డొక్కులు వేస్తున్నాయండి పైన కోసి ఉంటాయి అన్నమాట దీనికి.
ఇంటికి వరకు ఇప్పుడు వర్షానికి దొరికిపోతే బాబా.
దొరికాయి ఈ మధ్యన,
ఈ మధ్యలో దొరికినట్టు
దొరికిన రాలిపోయినాయి కాయలు.
కానీ నాలుగు గాళ్ళు రెండు రాలేగానే రెండు మూడు కావులు
2-3 కావులు రాలిపోతాయి, అలాగే నష్టం వస్తుంది అనమాట.
అలాగే నష్టం వస్తుంది. ఆల్రెడీ రెండు కావులు రాలుతుంటాయి ట్రిప్ ట్రిప్ గాలికి. పట్టుకెళ్ళి బియ్యం గింజలకి లోకలకి దేశ అమ్మటం మరి చెల్లి చెల్లితే లేక లేదు.
నష్టమే.
మరి
రైతుకి మాత్రం డబ్బులు ఇచ్చేయాలి సమయానికి.
రైతుకి డబ్బులు కంపల్సరీ కట్టాలి.
నువ్వేమైపో.
ఏమైపోవాలి కొడతారు.
అటు సైడ్ ఉంది అక్కడ పైన ఇక్కడ ఇటు సైడ్ వచ్చేదండి. ఈ సైడ్ నుంచి
ఈ సంవత్సరం డబ్బులు కొట్టామని మళ్ళీ ముందు కడగలమా
అది
అలాగన్నమాట.
ఉంటాయి,
వాళ్ళు లేకపోతే కదా, వాళ్ళు ఎప్పుడు ఉండే యాసకాలం ఎప్పుడు గాళ్ళు
ఇప్పుడు పడిపోతూ ఉంటుంది.
ఎప్పుడు పడుతూ ఉంటారు. కానీ వ్యాపారం అది కాబట్టి మా మానము
ఓ
మా వృత్తి కాబట్టి
మీ వృత్తి కాబట్టి ఇది మానలేరు, నష్టమైన లాభమైన వృత్తి అటండి, అందుకే వాళ్ళు మానలేము.
మానలేదు.
రైతుకి మాత్రం కంపల్సరీగా డబ్బులు కట్టియాలండి, కట్టకపోతే అవ్వదు. ఎందుకంటే మనకి లాభం వస్తే నువ్వు ఉంచుకుంటావు కదా, లాభాలు వస్తే మీరు తీసుకుంటారు, నష్టం వస్తే మాకేమి లాభమైన నష్టమైన మాకు దాంతో పని లేదు, మాకు మాత్రం మా డబ్బులు మాకు ఇచ్చేయాలని రైతు అంటాడు.
తీసుకెళ్ళేవాళ్ళ
వీరికి ఈ సంవత్సరం నష్టమే వచ్చిందని అంటాను, ఎందుకంటే 4 గాలు పెరిగిపోయాయి, 3 కావులు 4 కావులు లెక్క పడిపోయినాయి అంటే అవి బియ్యానికి అన్ని శ్రమ గీస్తే కొన్నలు కొంటారు కొన్నలు కొంటారు అనేసి వాళ్ళు ఆయన చెప్తున్నారండి.
చూడండి అక్కడ ఏరుతున్నారండి చూడండి ఆ చివరిలో. ఇది చూడండి ఆ కాయలు ఏరుతున్నారండి. వాళ్ళకి జబ్బులు అవన్నీ నొప్పి వస్తాయండి సాయంత్రం కాలం. ఎందుకనంటే ఆ కర్ర పట్టుకొని బ్యాలెన్స్ మీద తీసుకొని రావాలి. అదిగోండి ఈ సైడ్ వచ్చాడండి, ఈ సైడ్కి వస్తున్నాడండి. పోయాడానికి.
పని మన పనిలో అనుకుంటే ఇబ్బంది ఉండదు.
ఓ సొంత పని కాబట్టి కష్టమైన చెయ్యాల. ఆయన డ్యూటీ అండి, వేరే దగ్గర పని చేస్తూ ఉంటాడండి. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు కొయ్యలేరు కాబట్టి, అదే నా నాన్నగారు అన్నారు అతను, వాళ్ళ నాన్నగారు కొయ్యలేరు అనేసి అతను ఈరోజు డ్యూటీ సెలవు పెట్టేసి వచ్చాడండి. వచ్చి ఇతను సాయం చేస్తున్నాడు, కాయలు కోయడానికి వచ్చాడండి. అయినా కాయలు కోయడము రాదు కానీ చూడండి అతను అంత నీట్గా కోస్తున్నాడు. వేరే దగ్గర డ్యూటీ చేస్తున్నాడు. డ్యూటీ ప్లస్ ఇది అలా కష్టపడతారండి. ఇది వాళ్ళ వృత్తి అండి, కంపల్సరీ. ఇదిగోండి ఈ కాయలండి ఇవన్నీ. నేను అవన్నీ నీట్ చేస్తున్నానండి. తక్కువ పడిపోయిందండి, చెత్త చెదరం అంతా వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆటో తీసుకెళ్ళిపోతారా? ఆటోకి అంతగా 500 అంత తీసుకుంటారు కదా. ఇది ఖర్చు కట్టదేనండి.
భోజనము
భోజనము
750 రూపాయలు, మందు ఒక క్వార్టరు, అన్నీ ఉంటాయి, మాంసము
భోజనంతో
భోజనం
తప్పనిసరి కంపల్సరీ పెట్టాలి.
పెట్టాలి కంపల్సరీ.
750 భోజనము, మందు ఇవన్నీ ఇవ్వాలటండి. చూడండి, ఎవరు చెట్టు కోసినా వాళ్ళు కంపల్సరీగా ఆ కూలీలకి ఇవ్వాలటండి కోసే వరకు.
అది ఇవ్వకపోతే ఆడ దగ్గర.
అవునా, అదండి. ఇదిగోండి వేరే ఇదిగోండి. సరే అండి, పని అయిపోయిందండి. ఇక్కడ లాస్ట్ ఎందుకంటే తక్కువ దించారండి. ఇక ఆయన దిగిపోతారండి. తీయాలి. అదిగోండి అయిపోయిందండి. చెట్టు ఏరడం, అతను దిగుతున్నాడండి.
అటు ఎక్కుతానండి, ఎంత కష్టపడుతున్నాను. అదండి.
రెండు గింజలు ఉన్నాయి.
అదండి, ఎక్కడో తప్పినవన్నీ చూసి ఏరుతున్నారండి. అదండి వచ్చేస్తున్నాను. Balance. Thanks for watching. మళ్ళీ వేరే మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.